ఇష్టం. వారు దేవుని భయం లేని వాళ్ళు, దేవుని ఇష్టం లేని వాళ్ళు. వారు పోకిరి శాస్త్రంలో ఉన్నారు, వారు సొంత నిర్ణయాలు తీసుకునే వారు ఉన్నారు, వారి యొక్క విధానం వేరుగా ఉంది. కానీ ఈరోజు దేవుణ్ణి నమ్మిన నీవు అన్య జనుల వలె నువ్వు జీవితాన్ని, అన్య జనుల వలె నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటే ఎలాగా? నువ్వు ఒక దేవుని బిడ్డవండి. నువ్వు ఒక దేవుని బిడ్డగా నువ్వు అనేకులు ఎదురు కనబడాలి కదా. నువ్వు ఇష్టం కాకుండా ప్రభువా ఏంటయ్యా ఈ సమస్యకు పరిష్కారం అని అడగాలి కదా. ఈ ఇబ్బందికి, ఈ నష్టానికి కారణం ఏంటి ప్రభు అని అడగాలి కదా. అడుగుతున్నావా? వాళ్ళు చెప్పిన దానికే సరే ఏం చేద్దామని అడుగుతున్నావా? ఏం చేస్తున్నావు? ఇక్కడ దాకే నాకు బండి లేదు కానీ నువ్వు తాగొద్దు లేదు ఇక్కడ దాకేరా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. అవసరమైతే బండి అని తెచ్చుకోరా బాబు, నేను రానని అంటావా? వెళ్ళాలని మనసు ఉంది కానీ మనకేముంది, చూస్తే ఏమని అనుకుంటారేమో భయం ఉంది. ఒక ఆయన ఇలాగే రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. సరే దేవుని కృపను బట్టి బాగుపడ్డాడు. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. డాక్టర్ గారు అన్నాడు ఇంకా ఫైనల్ స్టేజ్ అన్నాడు. సరే దేవుని కృపను బట్టి ఆ సంఘం ప్రార్థన చేసింది. ఆ కుటుంబం కూడా చాలా ప్రార్థనా పరుల కుటుంబం, మంచి భక్తి కలిగిన కుటుంబం. భార్య ఒక్క నలభై రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, అన్నం కూడా తినకుండా మంచినీళ్ళ మీదే ప్రార్థన చేసింది భర్త స్వస్థత కొరకు నలభై రోజులు. కానీ దేవుడు సంఘ ప్రార్థన, ఆ తల్లి ప్రార్థన, ఆ ఆయన యొక్క ఆ కుమారుడి యొక్క తల్లి ప్రార్థన ఆలకించి దేవుడు ఏదో రకంగా స్వస్థత ఇచ్చాడు. ఒక ఎనిమిది నెలలు సంఘానికి కంటిన్యూ వచ్చాడండి. ఎనిమిది నెలలు అసలు పర్ఫెక్ట్ అన్నమాట. ఎక్కడ టైం అంటే టైము, ఎన్ని పరిస్థితులు ఉన్నా సరే నేను గుడికి వెళ్ళాలి అని వచ్చేవాడు. ఎంత ఆటంకమైనా సరే నేను గుడిలో కనబడాలని వచ్చేవాడు. కానీ ఎనిమిది నెలల తర్వాత జరిగింది ఏంటంటే, తన ఫ్రెండ్స్ పెళ్లికని వచ్చి ఆ నైట్ ఇంట్లో స్టే చేశారు. ఇంట్లో స్టే చేసి వస్తా వస్తా వాళ్ళు బ్యాగులోనే రెండు సొరకాయలు తెచ్చారు. ఏదోలే ఏదో నాకు తెలియదులే, అవి తీసుకుని వచ్చారు. అవి తీసుకొని వచ్చి, ఏమి లేదు మామా, మేము కూర్చో నాతో మాతో పాటు కూర్చో చాలా కలిసాం కదా, అందులో నీకు బాగాలేదని తెలిసింది రాలేకపోయాము. ఇప్పుడు నిన్ను చూడగానే మాకు చాలా ఆనందం వచ్చింది. అసలు నువ్వు ఉంటావో లేదో అనుకున్నాము, కానీ మా కోసం నువ్వు ఉన్నావు బావా, అసలు ఈరోజు అసలు వదిలేది లేదు అని చెప్పని ఒక బాటిల్ ఒక సొరకాయ ఖాయం చేశారు. అయిపోయింది. అప్పటి వరకు అబ్బాయి నిష్టగా నిగ్రహంగా సముదాయించుకున్నాడు.
రెండోది సగం అయ్యేసరికి మనోడికి టెంప్టేషన్ తగ్గాక కంట్రోల్ చేసుకోలేకపోయాడు. వాళ్ళు అంటా ఉన్నారు, ఏం కాదు బాబు, వాళ్ళు అంతే చెబుతారు, డాక్టర్లు తెలియదే ఉంది, ఆడోళ్ళు అంతా చెబుతారు, వాళ్ళు గుడికి వెళ్ళి నువ్వు కనపడితే చాలు బాబు, తాగింది ఏమైనా వాసన వస్తుంది, ఇదిగో ఇది వేసుకో, స్నాక్స్ వేసుకో, లేదా ఇది తిను అన్నాడు. ఏమంటే తాగేమని భార్యకి తెలియకపోయినా, తాగేమని తల్లికి తెలియకపోయినా, తాగేమని ఫ్రెండ్స్ తెలియకపోయినా మన దేహానికి తెలీదా? మనం సృష్టించిన దేవునికి తెలీదా? తాగేడు ఒక్క గ్లాసు, గ్లాసులో కూడా హాఫ్ గ్లాసే నాడు తాగింది. ఇక వార్ స్టార్ట్ అయింది. ఇక మనోడు బారే తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఒక్క హాఫ్ గ్లాస్తో స్టార్ట్ అయినటువంటి ఆ ప్రారంభం బార్ షాపే తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. అవసరం అయితే ఫోన్ చేస్తే బార్ షాప్ వాళ్ళు ఇంటికి పంపిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో కరెక్ట్గా రెండు నెలలే ఉన్నాడు. ఇంకెవరు చెప్పినా ఇంట్లో, ఎవరు చెప్పినా గుడికి రావట్లా. పాస్టర్ గారి ఇంటికి వెళ్తే పాస్టర్ గారిని కూడా బూతులు తిట్టాడంట. పాస్టర్ గారిని కూడా ఆ అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టి నా భార్య మీద అని ఇలాగ లేనిపోయిన నిందలు వేసి ఆ కుటుంబంలో ఇక ప్రార్థన అనేది లేకుండా వాళ్ళని ప్రార్థన చేయనిలా, ఆ అబ్బాయి ప్రార్థనకు రాలా. కరెక్ట్గా రెండో నెల ఇంకా దాటిపోతుంది. మధ్యరాత్రిలో పాస్టర్ గారికి ఫోన్ వచ్చింది. పాస్టర్ గారు వచ్చి ఒక్కసారి ప్రార్థన చేయండి, ప్రార్థన చేస్తాను చేస్తాను అన్నారు. ఆమేన్ అనేసరికి ప్రాణం మంచంలోనే పోయింది. ఎవడో చెప్పాడని కాదండి, మన నిర్ణయం, మన భవిష్యత్తు. దేవుడు మనల్ని బ్రతికించడానికి మనం మరణపాయ స్థితిలో నుండి కూడా దేవుడు కాపాడుతున్నాడు. ప్రమాదాల నుండి దేవుడు తప్పిస్తున్నాడు. ఎన్నో ఇబ్బందుల నుండి దేవుడు మనల్ని లేవనెత్తి ఒక దుర్గముగా మనల్ని బలపరుస్తున్నాడు మన స్థితిలో. ఈరోజు మన ఎవరో చెప్పారని కాదు, నీ స్థితి దేవునికి ఎలా ఉంది, నీ స్థితి ఎదుట అన్ని జనుల ఇష్టం కాదు నువ్వు చేయాల్సింది, నీ దేవుని ఇష్టం నువ్వు చేయగలుగుతున్నావా? నీవు నీ ఇష్టానుసారమైన జీవితంలో కలిగి నువ్వు నడవగలుగుతున్నావా? అలా ఎప్పుడైతే నడవగలుగుతావో నిజమైన స్థితిని, నిజమైన ఉద్దేశాలను మనం చేయగలిగే వారుగా ఉంటాం. వారు ఎవరో చెప్పారని కాదండి, నీ ఇష్టం ఏంటి, నీ ఇష్టాన్ని నువ్వు నెరవేరుస్తున్నావా? మూడో యొక్క సందర్భాన్ని చూద్దాం. మూడో సందర్భాన్ని చూద్దాం ఒకసారి. కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టుల ఇష్టులమై.
కావున దేహమందున్నను దేహమును విడిచినను
ఉండవలెనని
ఆయనకు ఇష్టలమై ఉండవలనని మిగుల ఏమై ఉండాలంట?
మిగుల ఆపేక్షించుచున్నాము ఆపేక్షించుచున్నాము.
దేహములో ఉన్నను దేహమును విడిచినను ఎవరికి ఇష్టలుగా ఉండాలంట?
ఆయన ఆయన.
ఇప్పుడు మనం ఎవరికి ఇష్టలుగా ఉన్నాం? మన ఇంటి వాళ్ళకి ఇంట్లో ఇష్టలుగా ఉన్నామా? స్నేహితులకి ఇష్టలుగా ఉన్నామా? దేవునికి ఇష్టలుగా ఉన్నామా? మన ఇష్టం మనమే నేర్చుకున్నామా? ఇక్కడ మూడు ఇష్టాలు ఉన్నాయండి. ఒకటి స్వయిష్టం, రెండోది అన్యుల ఇష్టం, ఇప్పుడు మూడోది దేవుని ఇష్టం. మరి దేవుని ఇష్టం చేస్తున్నావా, అన్యుల ఇష్టం చేస్తున్నావా, నీ ఇష్టం చేసుకుంటున్నావా? నా ఇష్టం నాది, నా శరీరం నాది, నేను తాగుతా నా ఇష్టం, నేను కొట్టుకుంటా నా భార్య, నా డబ్బులు నా ఇష్టం అని ప్రయోజనం లేని జీవితం. అందుకని ఇక్కడ అంటాడు కదా, నీ దేహములో ఉన్నను దేహమును విడిచినను ఎవరిష్టం చేయాలి? ఆయనకి ఇష్టమైన వారుగా ఉండాలి. కానీ మనం ఎంత అందంగా ఉన్నా కానీ ఈ అందం ఎవరికి స్వాస్థ్యం స్వాధ్యం కావాలి? దేవునికా లేకుంటే దేవునికి? ఎందుకంటే ఆయన కలుగు చేసింది దేవుడు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి స్థితిలో మనం ఉండాలి. కానీ ఈరోజు మనం